गान्धिपुट्टिनदेशमायिदि निह्रुकोरिन सङ्घमायिदि गान्धिपुट्टिनदेशमायिदि निह्रुकोरिन सङ्घमायिदिम्यवादं रामराज्यं संभव गान्धिपुट्टिनदेशमा सस्यश्यामल देशम् అయినా నిత్యం క్షామం సస్యశ్యామల దేశం అయినా నిత్యం క్షామం ఉప్పొంగే నదుల జీవ జలాలు ఉప్పు సముద్రం పాలు యువకుల శక్తికి భవితవ్యానికి ఇక్కడ తిలోతకాలు ఉన్నది మనకు ఓటు బ్రతుకు తెరుగుకే లోటు गान्धिपुट्टिनदेशमायिदि निपुकोरिन सङ्घमायि साम्यवादं रामराज्यं संभवञ्चे कालमा गान्धिपुट्टनदेशमा सम्यघरावोदम्मी बस्सुल दहनं लूटी सम्यघरावोदम्मी బస్సుల దహనం లూఠి శాంతి సహనం సమధర్మముపై విరిగెను గుండలాఠి అధికారంపై పెనుగులాటలో అన్నాదముల పోటి హెచ్చెను హింస ద్వేషం దేశం ధి పుట్టిన దేశమాయిది నెహ్రూ కోరిన సంఘమాయిది సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా గాంధీ పుట్టిన దేశమా వ్యాపారాలకు పర్మిట్ వ్యవహారాలకు లైసెన్స్ అర్హత లేని ఉద్యోగాలు లంచం ఇస్తే ఓ ఎస్ సిఫార్సు లేని శ్మశానముందు దొరకదురవంత చోటూ పేరుకు రాజ్యం పెత్తందార్లకి భోజ్యం గాంధీ పుట్టిన దేశమాయిది నెహ్రు కోరిన సంఘమాయిది సామ్యవాదం రామ சம்பவிஞ்சே காலமா காந்தி புட்டின தேசமா